హాయ్ హలో ఎవ్రీవన్, ఫుల్గా మళ్ళీ క్రేజీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. బెనారసీ పట్టు వచ్చేసింది, వారణాసి సిల్క్, వారణాసి పట్టు, రా మ్యాంగోస్, డోలా పట్టు, ఆ, గజ్జి సాటిన్స్, ఇలా ఎన్ని రకాలు వచ్చేసాయో. మనకి ఫస్ట్ టైం వారణాసి నుండి కొన్ని వెరైటీస్ అయితే వచ్చాయి. Super crazy collection and function wear, చాలా అంటే లైట్ వెయిట్. ఇది బయట మార్కెట్ కన్నా మన దగ్గర చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ అల్చల్ చేస్తున్నాయండి ఈ రా మ్యాంగోస్, గజ్జి సాటిన్ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. పింక్ కలర్తో వచ్చేసింది ఇది. అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను, ఇవన్నీ కూడా మీకు చూపించాలి కదా మరి. దీనికి ఆపోజిట్లో blue blouse and pink colour లో శారీ ఎంత బాగుందో చూడండి. Full light weight and pure Banarasi అండి. బెనారసి కతాన్ బెనారసి సిల్క్ అని కూడా అంటారు, బెనారసి సిల్క్ అని అంటారు. చాలా బాగుంది, బాందినీలో వచ్చింది. కిందంతా కూడా చిన్న పైపింగ్తో ఈ శారీ కూడా హసం ఉందండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్, అసలు ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయి. అన్బాక్సింగ్ వీడియో పెట్టాలి, మీ అందరూ చూడాలని. డార్క్ రెడ్కి లైట్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఎంత బాగుందో బార్డర్ కూడా చెక్స్తో ఎంత మంచి కలెక్షన్, ఎంత బాగుందో, ఒకదాన్ని మించి ఒకటి. అలాగే క్రిస్మస్ స్పెషల్గా మనకి వారణాసి నుండి వైట్ శారీస్ అనేవి ఒక త్రీ శారీస్ తెప్పించాము. అంతా కూడా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, వీవింగ్. అలా అని ఏది గుచ్చుకోదు. ఆ అదొకటి మొత్తం శారీ అంతాను. ఇది వచ్చేసి స్మూత్గా ఇంకొకటి ఉంటుంది. ఇది కూడా శారీ అంతా కూడా ఇక్కడ అక్కడ డిజైన్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇలా శారీ అంతా కూడా కొంచెం light dark honey colour flowers తో లీవ్స్తో సూపర్ కలెక్షన్లో ఉందండి. అలాగే మనకి బెనర్ వారణాసి నుండి ఇదిగోండి సూపర్ శారీ, డిఫరెంట్ శారీ ఎంత రిచ్ లుక్ ఉంటుందో. అక్కడక్కడ కూడా మనకి చిన్ని చిన్ని ఆవు బొమ్మలతో క్యూట్గా ఉంది. ఇది ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఇవి రెండు కొంచెం ఫ్యాన్సీ టైప్ శారీస్ అండి. దీని ఇలా పర్పుల్కి ఎల్లో కాంబినేషన్లో ఉన్నాయి. ఈ రెండు కలర్స్ వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయి ఇవి కూడా. దీనికి వచ్చేసి ఆ రామా బ్లూ కి మెరూన్, మెరూన్ బ్లౌజ్, పళ్ళు వచ్చింది. అండ్ చాలా అంటే చాలా స్మూత్, లైట్ వెయిట్. ఇది చూడండి ఎంత బాగుందో శారీ అనేది. ముగ్ధా అండి, pure Mugdha sari, only single piece available. కింద పైన కూడా అంతా కూడా దీనికి కాఫర్ కలర్లో, గోల్డ్ కాఫర్లో వచ్చేసింది. అసలు ఎంత రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజు అంతా కూడా మనకి ఎంత బాగా ఇస్తారు. బ్లౌజు పళ్ళు సూపర్ ఉంటుంది. ప్యూర్ కతాన్, సింగిల్ పీస్ అవైలబుల్. ఇది కూడా ఇందాకడ పీస్ లాగా ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. అండ్ పిచ్వై ప్రింట్తో డోలా అండి, పిచ్వై ప్రింట్లో డోలా and maroon blouse, sorry red పళ్ళు, రెడ్ బ్లౌజ్, రెడ్ కలర్లో కింద బోర్డర్ అనేది వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇలా సిల్క్ టైప్లో ఉంటుంది. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. పార్టీ వేరు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కానీ క్లాత్ అంతా కూడా ప్యూర్ సిల్క్ టైప్లో ఉంటుందండి.
ఎంత బాగుందో చూడండి. సింగిల్ పీస్, ఇది కూడా సింగిల్ పీసే. డోలాలోనండి, డోలాలో ఎంత బాగున్నాయో. ఇవన్నీ కాస్ట్లీ పీసెస్ డోలాలో అన్ని కూడా. కిందంతా కూడా మంచి బోర్డర్ లోను అండ్ పళ్ళు బ్లౌజ్ సూపర్ గా వస్తుంది. ఇవి ఫోర్ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫోర్ కలర్స్ అండి. ఒకటి ఇది, ఒకటి డార్క్ గ్రీను, ఒకటి లైట్ మామూ గ్రీను, ఒకటి బ్లూ. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అబోవ్ ఉండే శారీస్ అండి. చిన్న వీవింగ్ అంటే మిస్ప్రింట్ ఎక్కడైనా ఒక లైన్ పడడం వల్ల ఫోర్ శారీస్ తెప్పించాను. ఇది ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ లైట్ వెయిట్, చాలా అంటే చాలా డిస్కౌంట్ సేల్, ఆఫ్ రేట్ కూడా కన్నా తక్కువకి వస్తాయి. ఎంత బాగున్నాయో. ఓన్లీ ఫోర్ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు చూపించిన శారీసే. ఇది చూడండి ఎంత బాగుందో. మెరూన్ అండి, మెరూన్ కి బాటిల్ గ్రీన్ బ్లౌజు. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. క్రేజీ ఉంటుందండి కలెక్షన్ అనేది, క్రేజీ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ ఒక్క దాన్ని మించి ఒకటి ఉంటే మీరు వేర్ చేసింది పక్క వాళ్ళు వేర్ చేయరు అన్నట్లు ఉంటుంది. గ్యాప్ బోర్డర్ తో చెక్స్ తో ఎంత బాగుందో ప్యాటర్న్ అనేది. రెడ్ బ్లౌజ్ గ్రీన్ కి, బాటిల్ గ్రీన్ కి రెడ్ బ్లౌజ్ అంటే అసలు కాంబినేషన్ ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. హైయెస్ట్ కాస్ట్ లో ఉన్న శారీస్ మంచి రీజనబుల్ లో వస్తాయండి. మెరూన్ కలరు, మెరూన్ కలర్ కి కింద బార్డర్ అంతా కూడా ఎంత బాగా ఇచ్చాడో చూడండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ అద్దరిపోయింది కలెక్షన్ అనేది. ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయి. టైం వేస్ట్ చేయొద్దు. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది. పర్పల్ కలర్ అండి, wine colour, purple colour, onion colour, ఇవన్నీ కూడా ఇప్పుడు క్రేజీ కలర్స్ ఉంటున్నాయి బాగా. అండ్ ఆన్లైన్ లో కూడా ఫుల్ అల్చల్ చేసే కలర్స్ అవే. పింక్ అండి, పింక్ కి వచ్చేసి బోర్డర్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు. బ్లౌజ్ పెసరపచ్చ కలర్ అంటారు కదా గ్రీన్, దానికి వచ్చింది అన్నమాట. ఇది కూడా మెరూన్ లోనే, మెరూన్ లో చెక్స్ బోర్డర్ అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది గ్రీన్ కలర్ లో వన్ మీటర్ ఇచ్చేసాడు, అద్దరిపోయింది. బాటిల్ గ్రీన్ కి మనకి మెరూన్ బ్లౌజ్ అనేది ఇచ్చాడండి. బాటిల్ గ్రీన్ కి మెరూన్ బ్లౌజ్, ఇది అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ లో వచ్చి అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ తోను అండ్ చిన్న చిన్నగా ఒక చిన్న చిన్న నెమల్స్ లాగా ఎంత బాగున్నాయో. ఇవి కూడా టిష్యూ బెనారసి అండి. టిష్యూ బెనారసిలో బా ఆ రామా బ్లూ అండి, ఎంత బాగుందో. దీని బ్లౌజ్ కూడా పింక్ ఇచ్చాడు. రామా బ్లూ కి పింక్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో. ఇది సంపంగి కలరు, సంపంగి కలర్ కి purple colour, purple colour blouse అనేది ఇచ్చాడు. బాటిల్ గ్రీన్ కి గ్యాప్ బోర్డర్, రెడ్ బ్లౌజ్ అండి. లిల్లాక్ పర్పల్ అండి, లిల్లాక్ పర్పల్ కలర్ ఇప్పుడు ఫుల్ ట్రెండీ కలర్ అన్నమాట. ఇది కూడా చెక్స్ లో వచ్చింది. ఇవన్నీ కూడా మంచి, ఇదిగోండి ఇది కూడా టిష్యూ బెనారసి శారీ అండి. గ్రీన్ రెడ్ కి లైట్ గ్రీన్ బ్లౌజ్ అనేది వచ్చింది. చెక్స్ లో బాటిల్ గ్రీన్, కింద బార్డర్ అంతా ఇలా ఇచ్చాడు. Red colour blouse, super colour combination లో ఇదొక శారీ వచ్చింది. ఆ రామా బ్లూ లో శారీ అంతా కూడా జిగ్జాగ్ డిజైన్ వస్తూ కింద బోర్డరు, దీనికి మంచి ఆ లైట్ వైన్ కలర్ లో బ్లౌజ్.
మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి రెడ్ బ్లౌజ్ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది సూపర్ ఉంటుంది. వేర్ చేస్తే ఫంక్షన్ వేర్ అద్దరిపోయే కలర్స్ అన్ని అద్దరిపోయే కాంబినేషన్ లో చాలా బాగుంటుంది. వామ్ సిల్క్ అండి. వామ్ సిల్క్ లో సింగిల్ శారీ అవైలబుల్. కనకాంబరం కలర్ శారీకి ఆ నసి కలర్ అంటారు కదా, మెరూన్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ షేడ్ లో ఒక బోర్డర్ అండ్ బ్లౌజ్ ఇచ్చారు. రిచ్ లుక్ పళ్ళు అనేది వచ్చింది. సింగిల్ పీస్ అవైలబుల్ అండి ఇది కూడా. దీంట్లో కలర్స్ అడగొద్దు, సింగిల్ ఉంది. ఇది చూడండి, లిల్లాక్ పర్పల్ కి pink colour blouse, lilac purple colour ఎంత బాగుందో. అక్కడక్కడ చిన్ని చిన్ని బూటీస్ తో సూపర్ కలర్ అండి, సూపర్ అసలు ఎంత బాగుందో, క్రేజీ క్రేజీగా చాలా బాగుంది. క్రిస్మస్ కోసం అండ్ సంక్రాంతి కోసం అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉందండి. ఇంకా డిఫరెంట్ ఫ్యాన్సీ శారీస్ బాక్సింగ్ కూడా, అన్బాక్సింగ్ వీడియో కూడా పెట్టేద్దాం రేపో ఎల్లుండో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో అనేది ఫుల్ గా చూస్తూ ఉండండి. చిన్న చిన్ని ఏనుగులండి, ఎంత బాగుందో లైన్స్ అనేది ఎంత క్యూట్ ఉందండి. కనకాంబరం కలర్ శారీ, కనకాంబరం కలర్ కలర్ కి పర్పల్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, అద్దరిపోయింది ఇది కూడా. రా మ్యాంగో అండి, రా మ్యాంగోకి light blue, dark blue colour అనేది ఇచ్చాడు. ఎంత బాగుందో అసలు ఇది కూడా సూపర్ కలెక్షన్ అండి. ప్రతిదీ అసలు ఇది అని కాదు అది అని కాదు, అన్ని అన్ని ఒక దాన్ని మించి ఒకటి. లైట్ ఆరెంజ్ అనేది మళ్ళీ లిల్లాక్ పర్పుల్ కి ఇదో కాంబినేషన్ ఇచ్చాడు. ఇది కూడా super crazy crazy crazy. And blouse కావాలి అనుకుంటే తీసుకోవచ్చండి, వితౌట్ బ్లౌజ్ కూడా ఇస్తాము, కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండదు. ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ ఉంటే కనుక నేను ఇక్కడే చెక్ చేసి ఇస్తానండి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్. తీసుకెళ్లిన తర్వాత వెనక్కి ముందుకి తీసుకోను, ఒకసారి చెక్ చేసే ఇస్తాను. కాబట్టి గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది. ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉందండి. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. మేము ఎక్కడికైనా కొరియర్ కూడా చేస్తాము. ఫ్రీ కొరియర్, డెలివరీ ఛార్జెస్ అనేవి ఏమి ఉండవు, ఫ్రీ ఉంటుందండి. చూడండి మా రా మ్యాంగో అండ్ మెరూన్ కాంబినేషన్ లో ఎంత బాగుందో అసలు, సూపర్ సూపర్ గా ఉంది అసలు. పింక్ అండి, పింక్ లో జార్జెట్ అన్నమాట. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, మంచి బల్లు పళ్ళు, మంచి బ్లౌజ్ రిచ్ లుక్ లో ఇచ్చాడు దీనికి కూడా. అసలు రెడ్ అండి, రెడ్ కలర్ లో ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ బ్లౌజ్ రెడ్, అబ్బా ఎంత బాగుందో ఇదైతే సూపర్ ఉంది అసలు. ఆ మీరు ఫంక్షన్స్ కి పెళ్లిల్లో కట్టుకుంటే మీరే హైలైట్ అవుతారు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలి, మన షాప్ కి అయితే వచ్చేయాలండి. మన షాప్ అయితే గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో ఉంది. అసలు శారీస్ కలెక్షన్ అయితే మామూలుగా లేవు, ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి. సంపంగి కలర్ కి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అండి, ఎంత బాగుందో ఇది కూడా సూపర్ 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 గా ఉన్నాయి. ఇంకా ఫుల్ స్టాక్ అక్కడ ఉన్నాయి, ఒకసారి అటైతే లుక్ చేయండి మీరు. దాని మీద వీడియో అయితే లెంత్ అయిపోతుంది. ఇది అప్డేట్ సెకండ్ పార్ట్ టూ గా నేను అప్లోడ్ చేస్తాను. దాంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఏమున్నాయండి బాబు, ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయి. అసలు ఎక్కడా కూడా మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అనేది. ఇక మీరు పెళ్లిళ్ళకి పట్టు చీరల కన్నా ఇవే బాగా కట్టొచ్చు, అంత బాగున్నాయి. రా మ్యాంగోస్ అంటేనే మీకు తెలుసు. డోలా పట్టు శారీస్ వచ్చాయండి. డోలా పట్టు శారీస్ నేను ఈ వీడియోలో అసలు పెట్టలేదు. డోలా పట్టు శారీస్ ఉన్నాయి, డోలా బెనారసి ఉన్నాయి, డోలా సిల్క్ ఉన్నాయి. దీంట్లో చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి. ఇంకా ఉన్న ముందు వీడియోలో పెట్టేద్దాం. పార్ట్ టూ అప్లోడ్ చేసేలోగా ఈ పార్ట్ వన్ అనేది మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, తెలిసిన గ్రూప్స్ కి షేర్ చేసేయండి. ఇంత మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ కలర్ కాంబినేషన్ లో మిస్ చేసుకోకుండా మంచి ఆఫర్ రేట్ లో ఇచ్చేస్తాను. కాస్ట్ ఎందుకు చెప్పట్లేదు అంటే అందరూ షాప్ కి విజిట్ చేసే వాళ్ళేనండి. వాళ్ళకి వాళ్ళకి నచ్చిన కాస్ట్ లో తీసుకుంటున్నారు. నేను చెప్పిన కాస్ట్ కే తీసుకోరు కాబట్టి వీడియోలో ఒక రేట్ అంటూ చెప్పట్లేదు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, నా నెంబర్ కి పెట్టండి, నేను కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్ కి మెసేజ్ చేయండి. తప్పకుండా మీరున్న అడ్రస్ క్లియర్ గా పెడితే మేము పంపిస్తాము. ఎక్కువగా మళ్ళీ కొరియర్ చార్జెస్ కూడా ఏముండవు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎనీవే అందరూ ఎంతగానో ఆదరిస్తున్నారు. చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అనేది మటుకి మర్చిపోవద్దు. మన షాప్ కి అయితే ఒకసారి వచ్చేయండి. ప్రతి ఒక్కళ్ళు అడ్రస్ అడుగుతున్నారు. సింధనూరు దగ్గరలో ఉంటుందండి గొరేబల్ క్యాంపు. గొరేబల్ క్యాంప్ వచ్చి గాంధీనగర్ రోడ్ లో లాస్ట్ లో మన షాప్ ఉంటుంది. గాంధీనగర్ నుండి వస్తుంటే ఫస్ట్ మన షాపే ఉంటుంది. కింద ప్రతి ఒక్కరు వీడియో కింద అడ్రస్ చెప్పండి మేడం, అడ్రస్ చెప్పండి మేడం అంటున్నారు. మీరు double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు మేము గూగుల్ మ్యాప్ అనేది కూడా యాడ్ చేస్తాము, మన షాప్ ఎక్కడ లొకేషన్ అనేది. Okay, bye bye. Part two కోసం వెయిట్ చేయండి. బాయ్.